నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్, బీజేపీ ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసింది. మరి బీఆర్ఎస్ కూడా అభ్యర్థి ఎంపిక ఇంకా కొలిక్కి రానటువంటి నేపథ్యం. మరోసారి గెలిచేందుకు కిషన్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఎటు తిరిగైనా తీ కిషన్ రెడ్డిని ఓడించి కాంగ్రెస్ జెండా పాతాలని కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తుంది. ఇటీవల కాంగ్రెస్లో చేరినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ పేరును కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేస్తూ గురువారం ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యం. అయితే మొన్నటి వరకు బొంతు రామ్మోహన్ పేరు, అట్లాగే ప్రముఖంగా ఉన్నటువంటి విద్యావేత్త విద్యా స్రవంతిలో ఒకరికి ఖచ్చితంగా టికెట్ వస్తుంది అనే ప్రచారం జరిగింది. మరోవైపు పోటీలో డిహెచ్ శ్రీనివాస్ మాజీ హెల్త్ డైరెక్టర్ కూడా కొంత పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్లో పద్మారావు సంబంధించినటువంటి నేత ఎడ్ల సుధాకర్ రెడ్డి, నాయని అల్లుడు శ్రీనివాస్ రెడ్డి పేర్లు ప్రధానంగా ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. ఇలా రోజుకో పేరు బయటకు వస్తుంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరన్న దాని అంశం మీద. సో ఇక సికింద్రాబాద్ నుంచి బీజేపీ తరఫున కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి మరోసారి పోటీ చేస్తున్నారు. ఈయన ఇప్పటికే కొంత ప్రచారంలో కొంత ముందుగానే దూసుకెళ్ళిపోతున్నారని చెప్పుకోవాలి. ఇక్కడ బీజేపీకి చెక్ పెట్టేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ భారీ కసరత్తులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డిని ఓడించాలని గట్టి ప్రయత్నాలు ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎలాగైనా పాగా వేయాలని కాంగ్రెస్ కృత నిశ్చయంతో కొంత ధీటుగా ఉండేట్టుగా దానంని వాళ్ళ రంగంలో దించినటువంటి పరిస్థితి. అందుకే పార్టీ ఫిరాయించినటువంటి దానం నాగేందర్కు ఛాన్స్ ఇచ్చారనే అంశం ప్రధానంగా చర్చకు వస్తోంది. సో ఇక బీఆర్ఎస్ అభ్యర్థిని ఖరారు చేయలేకపోతుంది. కవిత అరెస్టు కారణంగా కొంత సన్నాహాలు కొంత ఆలస్యం అవుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో డెసిషన్ తీసుకోలేకపోతుంది. సో ఇక కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు సికింద్రాబాద్ కాంగ్రెస్ సీటు జీహెచ్ఎంసీ మాజీ మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్కి అని ఊహాగానాలు వెలువడటమే కాదు కదా, ఆయన ప్రచారం సైతం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా దానం పేరును జాబితాలో చేర్చి ప్రకటించినటువంటి అధిష్టానం తనకి టికెట్ వస్తుందని ఆశతో ఉన్నటువంటి బొంతు రామ్మోహన్కు కొంత నిరాశ ఎదురైందని చెప్పాలి. ఇక మిగిలింది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంపిక మాత్రమే. కొన్ని రోజుల వరకు తలసాని ఫ్యామిలీకి అన్న ప్రచారం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా జరిగింది. తీరా ఇప్పుడు పద్మారావు గౌడ్ లేదా వారి ఫ్యామిలీలో ఒకరికి టికెట్ ఖచ్చితమనే వార్తలు ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. ఈ మేరకు చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత సర్వేలు కూడా చేయిస్తున్నట్టుగా కొంత మనకు తెలుస్తోంది. ఒకవేళ పద్మారావు గౌడ్ ఎన్నికల్లో పోటీకి కొంత సుముఖత చూపని పక్షంలో అంబర్పేట్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎడ్ల సుధాకర్ రెడ్డి, అట్లాగే మాజీ హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి అల్లుడుగా ఉన్నటువంటి రామ్నగర్ మాజీ కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి పేర్లను కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కొంత పరిశీలిస్తున్నట్టు కూడా కొంత మనకు సమాచారం ఉంది. సో ఇక పద్మారావు అనగానే కొంత ఎంపిక చేసే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. పద్మారావునే కొంత పోటీలో నిలపబోతుందని కూడా తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు భారీ ఆధిక్యత వచ్చింది. మరోవైపు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఆరింటిలో బీఆర్ఎస్ఏ గెలిచినటువంటి నేపథ్యం. ఒక్క దాంట్లో మాత్రమే మజ్లిస్ గెలిచింది. మొత్తం ఓట్ల ప్రకారం చూస్తే బీఆర్ఎస్ లక్ష ఎనభై మూడు వేల ఓట్ల ఆధిక్యం అక్కడ సాధించినటువంటి పరిస్థితి ఆ పార్లమెంట్ పరిధిలో. అయినా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో సికింద్రాబాద్ పైన బీఆర్ఎస్ నేతలు నమ్మకం పోగొట్టుకున్నారు. అందుకే పోటీకి వెనక్కి తగ్గుతున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది బీఆర్ఎస్లో. సో ఇక లోక్సభ ఎన్నికల ఎజెండా వేరు కాబట్టి ఓటర్ల ఓటింగ్ ప్రియారిటీ కూడా వేరుగానే ఉంటుంది అనేది ఇవాళ ప్రధానంగా పోటీదారుల్లో ఉన్నటువంటి చర్చ, మరోవైపు తెలంగాణ రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి చర్చ కూడా. సో ఈ సందర్భంగానే ఇవాళ కేసీఆర్ ఎవరిని డిక్లేర్ చేస్తారు సికింద్రాబాద్ అని ఎంపీ అభ్యర్థిగానే ఒక మల్లగుల్లాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆల్మోస్ట్ పద్మారావునే రంగంలో దించే అవకాశమే కనిపిస్తుంది. ఒకవేళ పద్మారావు రంగంలో దిగకపోతే, ఆయన సుముఖత చూపకపోతే అప్పుడు ఆల్టర్నేట్ సోర్సులకి, ఆల్టర్నేట్ అభ్యర్థుల పట్ల కొంత అన్వేషణ కొనసాగే అవకాశం ఉంది అనేది బీఆర్ఎస్ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద కొంత బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అర్బన్ ఓట్ బ్యాంక్ ఏదైతే తన బలంగా ఉందని భావిస్తుందో దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక నేతలు ఎవరు ఉంటారో ఎవరు పోతారో బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంత కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి నేపథ్యంలో కొంచెం బీఆర్ఎస్ పార్టీ ఆచితూచి అడుగులైతే వేస్తుందని చెప్పాలి. For more videos please watch hashtag.